ఏమండి ఏమండి
ఆ, ఆ,
లేసారా?
ఆ, లేస్తున్నా. ఎంతసేపు నిద్ర పట్టింది ఈరోజు. అమ్మా.
ఇదిగోండి బెడ్ కాఫీ తాగండి.
అబ్బో, బెడ్ కాఫీ ఈరోజు నాకు.
తాగండి.
ఉమ్, ఎన్నెళ్ళేంది వాళ్ళు బెడ్ కాఫీ ఇస్తుంది మా ఆవిడ.
ఈరోజు నుంచి బెడ్ కాఫీ ఇద్దాం అనుకుంటున్నా డైలీ.
అట్లాగా మార్పు ఏంటో జీవితంలో.
అంటే మీరు కొంచెం యాక్టివ్ అవ్వాలని,
ఓకే.
కొంచెం డల్గా ఉంటున్నారు కదా, యాక్టివ్ అవ్వాలని.
ఉమ్.
తాగండి,
ఏమిటో మా ఆవిడలో మార్పు కనపడింది ఈరోజు. ఉమ్. ఉమ్.
స్నానానికి వెళ్ళండి.
స్నానం చేద్దాం. సరే. అమ్మయ్యా, ఏందో ప్రేమ బాగా కనపడుతుంది మా ఆవిడది ఈరోజు. ఉమ్. అమ్మయ్యా.
ఎందుకండి నేను దుడుస్తాను కదా, నన్ను పిలవచ్చుగా.
అబ్బో అబ్బో, ఆహా, ఆ, ఎన్నడలేంది ఏంటిదో మా ఆవిడకి నా మీద ఇంత ప్రేమ.
అయ్యో ఎన్నడూ లేదని ఎందుకు అనుకుంటారు?
ఇది నిజమేనా? ఇది నిజమేనా?
నిజమే నిజమే.
అబ్బో, సూర్యుడు తూర్పున ఉదయించండా పడమర ఉదయించండి ఈరోజు?
తూర్పున
ఆ, ఓకే ఓకే. అన్ని ఎందుకుంటాలి ఎందుకుంటాలి.
చదువుకోండి, మీకు టిఫిన్ తెస్తా.
ఆ, ఇవాళ అంతా నిజమో కళ అనిపిస్తుంది. ఇది నిజంగా జరిగితే బాగుండు జీవితాంతం. మా ఆవిడ నా మీద ప్రేమ ప్రేమ ఉంటుంది లేకని ఇవాళ ఏదో వెరైటీ కనబడుతుంది ప్రేమ. ఇదంతా నిజమైతే బాగుంటుంది భగవంతుడా. ఓహో, టిఫిన్ తెచ్చావా?
మీకు గోధుమ రవ్వతో ఇష్టం కదా, అందుకే గోధుమ రవ్వతో చేశాను.
ఓకే ఓకే, తినాలా తీసాం.
తినండి, వాటర్ తెస్తాను.
తీసుకో. బాగుంది బాగుంది బాగుంది. గోదావరి ఉప్మా అంటే చాలా ఇష్టం. మావిడి అన్నీ నా ఇష్టాలు తెలుసుకొని అని చేస్తుంది. చాలా హ్యాపీ.
తినండి, నేను పట్టుకుంటానులే.
అబ్బా అబ్బా అబ్బా, కొంచెం తలనొప్పి అనిపిస్తుంది ఇదే. అమ్మా,
ఏమండి ఏంటి పడుకుంటున్నారు? ఆఫీస్కి టైం అవుతుంది కదా, రెడీ అవ్వరా?
కొంచెం తలనొప్పిగా ఉంది బంగారం.
ఈరోజు లీవ్ పెడతారా ఏంటి?
లీవ్ పంపిస్తా, ఫోన్ చేసి చెప్తా, ఫోన్ చేసి చెప్తా మనకి.
అవునా అవునా, తలనొప్పి బాగా వస్తుందా?
తలనొప్పి లేస్తుంది, బాగానే ఉంది. నిద్ర సరిపోనట్టుంది, తలనొప్పి లేస్తుంది బాగా.
అవునా,
అబ్బా.
ఇలా ఉండండి.
నీ చేయి తగలగానే అది జెండబాబేమో నీ చేయి మేమో కానీ కొంచెం కూలైందమ్మాయి.
మీరు రెస్ట్ తీసుకోండి మరి, ఈరోజు ఆఫీస్కి వద్దులే.
అంతే అంతే, ఫోన్ చేసి చెప్తా ఆఫీస్కి.
ఓకే, కొంచెం రెస్ట్ తీసుకోండి, తర్వాత చేయొచ్చు.
అలాగే అలాగే. అమ్మా, ఆహా.
ఆహా, ఓకే బంగారం, ఉంది. ఓకే, ఈరోజు డ్రెస్ తీసుకుంటే సరిపోద్ది. అరే ఇదంతా కళ. ఈ కళ నిజమే ఎంత బాగుండు. పద్మా, పద్మ బంగారం,
ఏమండి లేసారా?
లేసా లేసా, మెలకు వచ్చింది.
వస్తున్నా అండి.
దా దా.
బెడ్ కాఫీ తాగండి.
అగో అన్ని కళ్ళు అయినట్టు అవుతున్నాయి.
కలొచ్చిందా?
కళ వచ్చింది, కళ్ళు జరిగినట్టే జరుగుతుంది. బెడ్ కాఫీ తెచ్చిచ్చావు కల్లో కూడా.
అవునా?
బాగుంది బంగారం. ఈ కాఫీయా టీయా?
కాఫీ.
కాఫీ. కళ్ళ కూడా కాఫీ ఇచ్చావు.
బెడ్ బెడ్ టీ కాదు, బెడ్ కాఫీ.
అది కళ్ళ కూడా కాఫీ ఇచ్చావు, బెడ్ కాఫీ.
స్నానానికి వెళ్ళండి.
వెళ్దామా? సరే, మొత్తం అన్ని కళ్ళు అయినట్టే అవుతున్నాయి నిజంగా కూడా.
ఏమండి టిఫిన్ కూడా రెడీ అయ్యింది, తుడుచుకున్నారా?
టిఫిన్ రెడీ అయిందా?
టిఫిన్ రెడీ అయింది,
ఓకే.
తీసుకోండి.
అదే కళ్ళ జరిగినట్టు జరుగుతుంది నిజంగా అన్నీ ఈరోజు.
మీరు కళ నిజంగా వచ్చిందా కావాలని నేను చేస్తున్నాను అంటున్నారా?
ఏ కళ వచ్చింది నిజంగానే. కళ్ళలో కూడా నువ్వు ఇలాగే బెడ్ కాఫీ ఇచ్చావు, స్నానం చేసి వచ్చాక తల తుడుస్తున్నావు, టిఫిన్ తెచ్చిచ్చావు బెడ్ దగ్గరికి, డైనింగ్ టేబుల్ రమ్మని పిలవకుండా.
అవునా అవునా? అరే
ఇదంతా నిజమైతే ఎంత బాగుండు బంగారం.
ఇప్పుడు ఇది నిజమే కదా?
నిజమేనా? సేమ్ కళ్ళు అయినట్టు అవుతుంది మరి.
అవునా? సరే టిఫిన్ తినండి.
ఓకే, తినేస్తా. నువ్వు చేసావా టిఫిన్ బంగారం? నువ్వు తిన్నావా?
నేను చేసి నేను చేస్తానులేండి, మీరు తినండి.
ఉప్మా బాగుంది బంగారం.
బాగుందా?
సూపర్ హే.
Thank you.
నువ్వు తిన్నావు కదా, తిన్నావా?
వద్దు వద్దు, తినండి.
తిన్నావా నిజంగా? ఓకే. ఉప్మా బాగుంది బంగారం, మొత్తం తిన్నా అందుకే.
ఓకే.
అమ్మయ్యా, కల్లో జన్మం రాసింది కదా, ఇప్పుడు పడుకుని జన్మం రాస్తుంది కావచ్చు.
వాటర్ తీసుకొచ్చాను, పడుకున్నారా?
మనుషులు అయిపోతుంటా.
ఏంటి జెండు బామ్ అంటున్నారు, పడుకుంటున్నారు?
ఏం లేదు బంగారం, కొంచెం తలనొప్పిగా ఉంది.
ఆఫీస్కి వెళ్ళరా?
తలనొప్పిగా ఉంది బంగారం, ఇవాళ వెళ్ళంలే.
ఇవాళ వెళ్ళకపోతే ఎట్లా? ఇవాళ వెళ్ళండి, ఆఫీస్కి వెళ్ళాలి మీరు తప్పకుండా.
శాత కావట్లేదు బంగారం, తలనొప్పి లేస్తుంది, నిద్రపోతాను.
తలనొప్పి లేదు ఏం లేదు, లేసి రెడీ అవ్వండి.
అరే ఇదేంటి బంగారం, ప్యాకెట్ ఎందుకు చేసావేంటి? ఇవాళ కంపల్సరీ వెళ్ళాలి ఆఫీస్కు?
మరి ఆఫీస్కి వెళ్ళకుండా పడుకొని జెండు బామ్ రాయించుకుందాం అనుకున్నారా ఏంటి?
అవును, కళ్ళు రాసావుగా, నిజంగా రాస్తావు అనుకున్నా.
అయ్యో అది కళ. మీరు ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలి. ఈరోజు ఏంటో తెలుసా?
ఏంటిది?
ఈరోజు జీతాల రోజు, ఫస్ట్ తారీఖు.
అయ్యో, ఈ ప్రేమంతా జీతం మీదేనా, నా మీద కాదా? అయ్యయ్యో.